కాపాడాలి, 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 కాపాడాలి.
బెంగాల్లో జరుగుతున్న హిందూ దాడులను, బెంగాల్లో నివసిస్తున్న హిందువులను, బెంగాల్లో నివసిస్తున్న హిందువులను, బెంగాల్లో నివసిస్తున్న హిందువులను
కాపాడాలి, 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 కాపాడాలి. ఈరోజు మన పలమనేరు పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ తరఫున ఎక్కడైతే మన హిందువుల పైన హింసాకాండ చెలరేగిపోయి పెచ్చరేగిపోతున్నటువంటి మమతా బెనర్జీ యొక్క రాష్ట్రంలో, ఆ యొక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హిందువుల పైన ఒకటి రెండు కాదు, కేవలం ఐదు రోజులు పుట్టిన బిడ్డను కూడా తరిమి తరిమి కొట్టే పరిస్థితికి వచ్చినారు. సుమారు ఐదు వందల కుటుంబాలు ఈరోజు నిరసహాయులుగా ఉండేసి వాళ్ళకి ఎక్కడ చెట్ల కింద నివాసం చేసే పరిస్థితి వచ్చేసింది. ఇది ఎక్కడో మనకు అక్కడ జరిగితే మనకెందుకు, ఇక్కడ జరిగితే మనకెందుకు అని మనం అనుకుంటే రేపు మన రాష్ట్రంలో మన ఊర్లో కూడా జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి హిందూ ఎక్కడైనా హిందువే, ప్రపంచంలో ఎక్కడైనా హిందూ హిందువుగానే ఉండాలి. హిందువులకు ఎక్కడ అన్యాయం జరిగినా ఖండించేదాన్ని ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఉండాలి. ఎక్కడో వెస్ట్ బెంగాల్లో జరిగింది మనకెందుకు అనుకుంటే మనకు రేపు మనం మన గ్రామంలో కూడా జరిగే పరిస్థితి ఉంది, మన రాష్ట్రంలో కూడా జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువుకు తెలియజేసుకునేది ఏమంటే, ఎక్కడో ఎవరికో ఏమే జరిగితే మనకెందుకు అనుకున్నాం. గతంలో కాశ్మీర్లో జరిగినప్పుడు పండిట్లు ఊచకోత కోసినప్పుడు మనకెందుకు అనుకున్నాం. కేరళలో జరిగితే ఊచకోత జరిగితే మనకెందుకు అనుకున్నాం. ఇప్పుడు సాప కింద నీడ సాప కింద నీళ్లులాగా ఈరోజు హైదరాబాద్ లో వచ్చినటువంటి విదేశీ శక్తులు పోరాడుతూ ఉన్నాయి, విదేశీ శక్తులు పనిచేస్తూ ఉండేది. కాబట్టి ప్రతి ప్రభుత్వం కూడా కేవలం ఓటు ఓట్ల కోసమే కొన్ని వర్గాలు పెంచి పోషిస్తూ ఉండేది. కాబట్టి మనకు ఓట్లు రాజకీయం ఎంత ముఖ్యమో హిందూ ధర్మం అంతే ముఖ్యము, హిందూ దేశం అంతే ముఖ్యం. ఈ హిందూ ధర్మం ఉంటేనే మీరు రాజకీయ నాయకులుగా ఉంటారు, వాళ్ళ యొక్క మద్దతు మీకు ఉంటుంది. ఒక్కసారిగా వాళ్ళకి పెంచలేకపోతే మీరు నాయకులుగా కూడా ఉండలేరు. మీ హిందూ ధర్మమే ఉండదు. ధర్మమే లేకపోతే నువ్వు లేదు, నేను లేదు, ఎవరూ లేదు. కాబట్టి ఎక్కడ ఏ ఒక్క ముస్లిం జరిగినా, ఒక క్రిస్టియన్కి జరిగినా, ఒక హిందువుకి జరిగినా మానవులు మనం మనం మన మానవ జన్మ ఎత్తున్నాం. ఏ మానవునికి ఏం జరిగినా ప్రతి ఒక్కరు మనం ఖండించాల్సిన అవసరము మనకుంది. కేవలం స్వార్థ రాజకీయాల కోసము అమ్ముడు పోతున్న కొంతమంది వ్యక్తులు యొక్క చేసే ఈ దురాగతాలని మనం ఎండగట్టకపోతే రాబోయే కాలంలో, భావి భారత కాలంలో మన బిడ్డలకు మన భారతీయులుగా హిందువులుగా పుట్టే అవకా హిందువులుగా పుట్టిన హిందువులుగా బతికేటువంటి అవకాశమే లేదు. కాబట్టి యావత్ హిందూ ధర్మంకి పరిచే వాళ్ళు, సనాతన హిందూ ధర్మం కాపాడే వాళ్ళు, దేశాన్ని రక్షించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి దమన కాండని ఖండిస్తూ వెస్ట్ బెంగాల్లో రాష్ట్రపతి పరిపాలన సాగించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు.
విశ్వ హిందూ పరిషత్ మన రాష్ట్రంలో తలపెట్టిన వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న హిందువులపైన దాడులను ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా పలమనేరు నియోజకవర్గంలో పలమనేరు ప్రఖండలో విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం వెస్ట్ బెంగాల్లో హిందువుల పైన విపరీతమైన దాడులు, దమనకాండలు, మానవ మానభంగాలు ఇలాంటివి కోకొల్లలు చేస్తున్నారు. క్షమించరాని విధంగా చేస్తున్నారు. హిందువులు చాలా వరకు సౌమ్యులు, అందరూ బాగుండాలి అని కోరుకునేది ఒక హిందూ ధర్మం యావత్ ప్రపంచంలో. అలాంటి హిందూ ధర్మం పైన దాడులు చేస్తుంటే ఎవరూ ఖండించలేకపోతున్నారు. ఇది సిగ్గుచేటు, యావత్ ప్రపంచానికి మానవాళికే సిగ్గుచేటు. రెండవది, ఒక్కసారి కాశ్మీర్లో ఒక ఆరు ఏళ్ల ముస్లిం అమ్మాయికి అత్యాచారం చేసినారంటే అందరూ హిందువులు ఇక్కడ జమ అయ్యి జమ కూడి క్యాంటీన్ ర్యాలీ చేశాం, ఆ అమ్మాయికి ఆత్మశాంతి కలగాలని. అలాంటిది బెంగాల్లో జరుగుతున్న దమనకాండని ఖండించాల్సిన బాధ్యత యావత్ భారతదేశ ప్రజలపైన ఉంది. దీంతో మతాలకు అతీతంగా ఖండించాలి. ఇది ఎవరో ముస్లింలని, హిందువులని, క్రిస్టియన్లని కాదు. ఎవరికి జరిగిన అన్యాయాన్ని ఖండించడం భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ఖండించినప్పుడు డివైడ్ అండ్ రూల్ అయిపోతుంది, భారతదేశం విచ్ఛిన్నం అవుతుంది, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆర్థికంగా కూడా మనం చాలా నష్టపోతాం. కావున దయచేసి రాజకీయ నాయకులారా, వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న దమనకాండను ఖండించాలి. రాష్ట్రపతి పాలన ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఏర్పాటు చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలి. అక్కడ మమతా బెనర్జీని సీఎం పదవి నుంచి తొలగిస్తూ ఆమెను అరెస్ట్ చేయాలి. ఆమె చేసిన అకృత్యాలు ఇన్ని అన్ని కాదు, కోకొల్లలు వందలు దాటున్నాయి. ఇంకా క్షమించకూడదు. అహింసో పరమో ధర్మ అన్నారు, అంతవరకే మన హిందువులకు నేర్పించారు. ఇది క్షమించరాని ధర్మం. ధర్మహింస తదైవచ. మన ధర్మానికి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అక్కడ ఆడ మగ పెద్ద చిన్న పిల్ల వృద్ధులని లేకుండా మన ధర్మాన్ని కాపాడడం భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడి బాధ్యత. దయచేసి ఆలోచించండి, అందరూ సహకరించండి. ఈ దమనకాండను నిలుపుదల చేయాలి.
మా యొక్క ఈ యొక్క నిరసన ముఖ్య ఉద్దేశం ఏమరా అంటే, పశ్చిమ బెంగాల్లో హిందువులపైన జరుగుతూ ఉండేటువంటి దాడిని ఖండిస్తూ ఈ యొక్క నిరసనని మేము కలెక్టర్కు మెమెండో ఇచ్చ ఇవ్వాలని వాళ్ళు పిహెచ్పి తరఫున మాకు చెప్పారు. కానీ మేము ఇక్కడ ఆర్డీఓ గారికి ఈ యొక్క వినతి పత్రాన్ని ఇప్పుడు సమర్పిస్తున్నాము. జై హింద్.